ప్రజెంట్ మనం లింగారెడ్డిపేట గ్రామంలో ఉన్నాం. సో ఇక్కడ సర్పంచ్ అభ్యర్థి ఒక ఆయన మనతో పాటు ఉన్నారు. పిట్ల బాలరాజు గారు అని చెప్పేసి ఆయన పోటీ చేస్తున్నారు. సో మరి ఒకసారి ఆయన అడిగి ఈ గ్రామ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, గ్రామ అభివృద్ధికి ఆయన ఇప్పటివరకు ఎటువంటి కృషి చేశారు, మరి ఇప్పుడు ఒకవేళ ప్రజలు ఛాన్స్ ఇస్తే ఎటువంటి హామీలు ప్రజలకు ఇవ్వబోతున్నారు, ఒకవేళ అవకాశం ఇస్తే ఏం చేస్తారని ఒకసారి ఆయన మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్ ఒకసారి మీ నేపథ్యం ఇవన్నీ కూడా ఒకసారి చెప్తారా సార్?
ఏం లేదు సార్, నేను మామూలుగా వ్యాపారం చేసుకుంటాను.
హ్మ్.
నాకు వేరే సపరేట్ రాజకీయాలకు కొంచెం దూరం ఉంటూ సొంతంగా వ్యాపారం చేసుకుంటూ ఏదైనా నాకు అవకాశం ఉన్నప్పుడల్లా సోషల్ సర్వీసులు చేస్తూ ఉంటాను.
హ్మ్. హ్మ్.
చిన్నగా నాకు తోచినట్టుగా 6-7 సంవత్సరాలుగా నేను ప్రజల్లో ఉన్నాను.
హ్మ్. హ్మ్.
అయితే రాజకీయాలకు దూరంగానే ఉందామన్నట్టుగానే ఇన్ని రోజులు ఉన్నాను నేను.
హ్మ్.
కాకపోతే పరిస్థితుల రీత్యా ఇక్కడ పరిపాలన ఒక వర్గానికే నడుస్తున్నందున అందరినీ ప్రేమించి అందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో ముందుకొస్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ప్రజలు కూడా నాకు ఆశీర్వదిస్తారు.
హ్మ్.
చాలా సంతోషంగా ఉంది నాకు.
హ్మ్.
గత 18-20 సంవత్సరాలుగా ఒక ఆయన్నే పరిపాలన చేసి ఒక వర్గాన్ని అంటే వర్గంలో కూడా ఎవరు బాగుపడ్డదేం లేదు.
ఓకే.
ఆయన ఒక్కడే సొంతంగా ఆయనే డెవలప్ అయింది కానీ ఎవరిని కూడా ఆయన డెవలప్ చేసింది లేదు.
హ్మ్.
నియంత ఒక దొరపాలన కొనసాగుతుంది.
హ్మ్.
దాన్ని నియంత్రించడానికి, సమపాలన అన్ని వర్గాలను ముందుకు తీసుకోవడానికి, అందరికీ యువకులకు చేయూతనిస్తూ ముందుకు పోవాలని చెప్పి నేను రాజకీయాలకు రావడం జరిగింది.
సార్ ఈ గ్రామ సమస్యలు గాని, గ్రామ అభివృద్ధి గాని ఎలా ఉంది? అంటే సమస్యలు ఇంకా ఉన్నాయా? గ్రామ అభివృద్ధి జరిగిందా లేదా? మరి ఇప్పుడు ఎలా మీరు ఒకవేళ వస్తే మీరు ఎటువంటి హామీలు ఇచ్చేట ఎలా చేస్తారు?
మేము హామీలు ఇస్తున్నాము. ఎందుకంటే ఇది ఎప్పుడో మాకు గత 18-20 ఏళ్ళ కింద ఉన్న సమస్యలు ఇప్పటికి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ సమస్యల మీద ఎలాంటి దృష్టి లేదు.
హ్మ్.
అవే నేను ఒక మేనిఫెస్టో రెడీ చేసి అవి ప్రజల ముందుకు తీసుకుపోతున్నా.
హ్మ్.
అవి ఇప్పుడు వాళ్ళకు అమలు అయ్యే పనులు ఇవి, పెద్ద అమలు కాని పనులు కావు ఇవి.
హ్మ్. హ్మ్.
ఇవి చేద్దామని ఎవరన్నా దాతలు వస్తే కూడా వీళ్ళు అడ్డుకొని సొంత ప్రయోజనాలకే వాడుకురు తప్ప గ్రామాన్ని ఎలాంటి అభివృద్ధి చేయలేదు.
హ్మ్. హ్మ్.
దాని రీత్యా నేను అవకాశం ఇస్తే నేను చేస్తానని చెప్పి నేను ముందుకు రావడం జరుగుతుంది.
ప్లీజ్ ఒక్కసారి ఆ మేనిఫెస్టో ఒకసారి చదువుతారా?
ప్రతి ఆడపిల్ల పెళ్ళికి 25,000 ఇస్తానని చెప్పి చెప్తున్నాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వార్డుకి 2 బోర్ల చొప్పున బోర్లు వేపించి నీటి సమస్య లేకుండా చేద్దామని చెప్పి నేను ఇదొక నిర్ణయం తీసుకోవడం జరిగింది.
హ్మ్. హ్మ్.
గ్రామంలో ఒక ఫంక్షన్ హాల్ వేస్తే ఈ ఆడపిల్ల పెళ్ళిళ్ళు, నిరుపేదలు ఎవరైనా పెళ్లి చేసుకుంటే ఫంక్షన్ హాల్ ఖర్చులను తప్పుతాయని చెప్పి ఒక ఫంక్షన్ హాల్ చేపిద్దామని చెప్పి నేను ఇదొకటి నిర్ణయం తీసుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.